జీవితంలో ఒక్కసారైనా సందర్శించాల్సిన ప్రాంతాలు ఇవి. మన దేశం ఎంతో అందమైనది. మీకు ప్రయాణాలు చేయడం ఇష్టమైతే విదేశాలు వెళ్లాల్సిన అవసరమే లేదు. మన దేశంలోనే సందర్శించాల్సిన ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. జీవితంలో కనీసం ఒక్కసారైనా సందర్శించాల్సిన ప్రదేశాల గురించి ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. ఇవన్నీ కూడా మన దేశంలోనే ఉన్న అద్భుతమైన ప్రాంతాలు. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలలో గుర్తింపును కూడా పొందాయి. కాబట్టి మీరు వేసవి సెలవుల్లో వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన ప్రదేశాల్లో ఏదో ఒకదానికి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు రిఫ్రెష్ అయ్యి వస్తారు. ఉత్సాహంగా కొత్తదనంతో ఉరకలేస్తారు. లేహ్ సాహస ప్రియులకు ఖచ్చితంగా నచ్చే ప్రాంతం లే. ఇది లడఖ్లో ఉంది. ఇక్కడ అందమైన ప్రకృతి దృశ్యాలు, ఎత్తైన ఎడారులు ఉంటాయి. అలాగే పాత బౌద్ధ ఆరామాలు కూడా కొలువుదీరి ఉంటాయి. బైకింగ్, ట్రెక్కింగ్ ఇష్టపడే వారికి లే రోడ్డుపై డ్రైవింగ్ చేయడం చాలా బాగుంటుంది. అలాగే అక్కడ ఉన్న కొండలపై ట్రక్కింగ్ చేయడానికి కూడా చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా వీలైతే వెళ్ళి రండి. హంపి యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలలో కర్ణాటకలోని హంపి నగరం కూడా ఒకటి. ఈ నగరాన్ని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. పురాతన దేవాలయాలు, స్మారక చిహ్నాలు ఎన్నో ఉంటాయి. అందంగా పారుతున్న నది, ఆ నదులపై తేలియాడుతున్న చిన్న పడవలు చూసేందుకు కంటికింపుగా ఉంటాయి. చుట్టూ ఆనాటి సంస్కృతి వైభవాన్ని చాటే ఆలయాలతో నిండి ఉంటాయి. ఒక్కసారి హంపి వెళ్ళి చూడండి. మీరు ఎప్పటికీ మర్చిపోలేని తీపి గుర్తులను మనసులో నింపుకొని వస్తారు. డార్జిలింగ్. డార్జిలింగ్ పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. డార్జిలింగ్ సందర్శించడం ఎంతో ముఖ్యం. అందులోనూ ప్రకృతిని ఇష్టపడేవారు డార్జిలింగ్ జీవితంలో ఒక్కసారి అయినా చూడాలి. ఇది ఒక అందమైన హిల్ స్టేషన్. దీనిలో టీ తోటలు అధికంగా ఉంటాయి. కాంచన్ జంగ్ అని పిలిచే పర్వత శ్రేణులు ప్రకృతి రమణీయంతో నిండిపోయి ఉంటాయి. అద్భుతమైన దృశ్యాలకు డార్జిలింగ్ కేర్ ఆఫ్ అడ్రస్ అనేసి చెప్పవచ్చు. పచ్చని ప్రకృతి, ఆ పక్కనే మంచు కొండలు చూసేందుకు పర్యాటకులకు ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది. షిమ్లా హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది షిమ్లా. కొండలతో నిండిన షిమ్లాలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అక్కడ ప్రకృతి దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు బారులు తీరుతారు. ఇక్కడ ఉండే మాల్ రోడ్డు, జక్కు ఆలయం, మంచు పర్వతాలు, పొడవాటి దేవదారు చెట్లు ఎంత చూస్తున్నా తనివి తీరవు. ఖజురహో మధ్యప్రదేశ్లోని ఖజురహో గొప్ప సాంస్కృతిక వారసత్వానికి పునాది. ఇక్కడ ఉన్న అద్భుతమైన దేవాలయాలు, ఆ దేవాలయాలపై ఉన్న కుడ్యా చిత్రాలు చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించేలా ఉంటాయి. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో ఒకటిగా ఉంది. ఇక్కడకు వెళ్తే ప్రతి క్షణం పర్యాటకులు ఫోటోలు దిగుతూనే ఉంటారు. ఏ ఆలయం గోడలను చూసినా అందమైన రాతి శిల్పాలు కొలువుదీరి ఉంటాయి. దీని గురించి ఎంత వర్ణించి చెప్పినా తక్కువే. కళ్ళతోనే చూస్తే తెలుస్తుంది వీటి అందం.
రన్ ఆఫ్ కచ్ గుజరాత్లో ఉన్న ఒక అందమైన ప్రాంతం రన్ ఆఫ్ కచ్. ఈ ప్రదేశం తెల్లని ఉప్పుతో నిండినట్లు కనిపిస్తుంది. దీన్ని ఉప్పు ఎడారి అని కూడా పిలుచుకుంటారు. ఇక్కడ సాంప్రదాయాలు ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. సంగీతం, నృత్యం, చేతి పనులతో జరిగే సాంస్కృతిక ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఉంటాయి. జీవితంలో ఒక్కసారైనా ఈ కచ్ ప్రాంతాన్ని చూడండి. ఖచ్చితంగా మీరు అందమైన జ్ఞాపకాలను మూటకట్టుకుంటారు.